జోగులాంబ గద్వాల జిల్లా గ్రంథాలయానికి మౌలిక వసతులు లేక పాఠకులు నానా అవస్థలు పడుతున్నా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్, కార్యదర్శి ఏం పట్టించుకోవడం లేదని బీఆర్ఎస్వీ కోఆర్డినేటర్ కురువా పల్లయ్యతో పాటు పాఠకులు నిలదీశారు. టాయిలెట్స్ లేక అరాకొరగా ఉన్న టాయిలెట్స్ లకు నీళ్లు లేక కంపు వాసనకు వెళ్లాలంటేనే వాంతులు వస్తున్నాయని వారిని నిలదీశారు. జిల్లా గ్రంథాలయానికి మౌలిక వసతులపై మీరు ఏం పట్టించుకోవడం లేదని, పేద విద్యార్థులపై పై చదువుల కోసం చదువుకోవడానికి జిల్లా గ్రంథాలయానికి వివిధ గ్రామాల నుండి వచ్చి ప్రిపేర్ కావడానికి వచ్చిన పాఠకులు చాలా ఇబ్బందులు పడుతున్నారని పాఠకుల చైర్మన్ ని అడిగారు. చైర్మన్, కార్యదర్శి సరైన సమాధానం చెప్పలేక పాఠకులకు చైర్మన్ కు కొద్దిసేపు వాగ్వాదాలు చోటు చేసుకున్నాయి. వారంలో సమస్య పరిష్కరిస్తామని వారు హామీ ఇచ్చారు.
నా పేరు మహేష్ అండి. ఇక్కడ ఉన్నటువంటి పోటీ పరీక్షల కొరకు ప్రిపేర్ కావడానికి వస్తున్నాను. నేను గత కొన్ని రోజుల నుంచి ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల నుంచి మా పై అధికారులకి ఎన్నో రోజుల నుంచి కూడా వినతి పత్రాలు కానీ అందరూ కూడా సపరేట్గా ప్రత్యక్షంగా కలవడం జరిగింది. అయినా వాళ్ళ నుంచి ఎటువంటి
గ్రంథాలయమును మరి సమస్యలతో సతమతమవుతుంటే ఈనాడు గ్రంథాలయ సెక్రటరీ ఇక్కడ ఉన్నాడా లేడా అనేది అందరికీ అనుమానం వస్తుంది. మరి అదేవిధంగా ఈ యొక్క గ్రంథాలయ చైర్మన్ కూడా దీన్ని పట్టించుకోకపోవడం సిగ్గుచేటు. మరి ఈనాడు ఈ గ్రంథాలయము జిల్లాకున్న ఏకైక గ్రంథాలయము.
అందరూ గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నారు. కాకపోతే బాత్రూమ్స్ ఏమో చాలా గలీజ్ ఉన్నాయి. వీక్లీ థ్రైస్ అన్నా క్లీన్ చేపియాలి అందరికీ.
కేడదోడి మండలం మాది, ఎర్రనోడి విలేజ్. నేను ఇక్కడ డిఎస్ ప్రిపేర్ అవడానికి వస్తున్నాను. మా సమస్య ఏమిటంటే ఒక వ్యక్తులపైన కాదు కానీ మా సమస్య అందరి సమస్య ఒకటే. లేడీస్కి బాయ్స్ కలిసి రెండే టాయిలెట్స్ ఉన్నాయి. అవి కూడా క్లీన్గా లేవు. అవి నీట్గా ఉంటే చాలని మా సమస్య. ఇంకోటి పుస్తకాల గురించి మాట్లాడాలంటే
3 వారాల కింద ప్రజావాణిలో కూడా ఇస్తే కూడా ఎలాంటి ఎవరు కూడా స్పందించలేదు. అదేవిధంగా ఇక్కడ మాకు సీసీ కెమెరాలు కూడా కావాలి. ఎందుకంటే ఇక్కడ మహిళలకు కానీ ఇక్కడ పురుషులకు కానీ భద్రత కలిగి ఉంటేనే ఇంకెంత రాగడానికి ఇక్కడ మహిళలు ఇంకా ముందుకు ఆసక్తి చూపుతారు. దయచేసి మాకు ఇది దీనన్న స్పందించి మాకు ఇక్కడ మీడియా మిత్రులకి తెలియజేసేది ఏమన్నా అంటే మాకు సమస్యలు పూర్తయ్యే విధంగా చేయాలని కోరుతున్నాము.